జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ముప్పైవ అధ్యాయము. ఓ రాక్షసేంద్ర, రాముడు తన అపారమైన సేనలతో సువేల పర్వతము మీద ఉన్నాడు అని శార్దూలుడు రావణునితో చెప్పాడు. ఈసారి రావణుడు కొంచెం కంగారు పడ్డాడు, కాస్త భయపడ్డాడు. కాని భయాన్ని బయటకు కనపడనీయలేదు. శార్దూలుడి మొహంలోకి చూశాడు. వాళ్ల మొహంలో సంతోషము ఉత్సాహము లేదు. వీళ్ళు కూడా వానరుల చేతిలో తన్నులు తిని వచ్చినట్టున్నారు అని అనుకున్నాడు. అంత భయంలో కూడా రావణునికి నవ్వొచ్చింది. ఏంటి మీ మొహాలు వాడిపోయి ఉన్నాయి, చాలా దీనంగా ఉన్నారు, మీరు కూడా శత్రువులకు పట్టుబడ్డారా అని నర్మగర్భంగా అడిగాడు. ఆ మాటలకు శార్దూలుడు ఈ విధంగా సమాధానం చెప్పాడు. ఓ రాక్షసరాజా, మన గూఢచర్యము వానరసేన ముందు ఫలించడం లేదు. వారందరూ రాముడిని అనుక్షణం అప్రమత్తంగా కాపలా కాస్తున్నారు. కనీసము మాకు రామునితో మాట్లాడడం కూడా కుదరడం లేదు. వానరుల వలయాన్ని ఛేదించుకుని పోవడం ఎవరికీ సాధ్యం కాదు. మేము వానర సైన్యంలో ప్రవేశించగానే విభీషణుడు మమ్మల్ని గుర్తించాడు. వానరులు మా అందర్నీ పట్టుకున్నారు. మమ్మల్ని కాళ్లచేను చేతులతోనూ మర్దించారు. మా శరీరాలు రక్తసిక్తమయ్యాయి. మమ్మలను రాముని ముందు నిలబెట్టారు. మేము రాముని కాళ్ల మీద పడి క్షమించమని వేడుకున్నాము. రాముడు మాకు క్షమాభిక్ష పెట్టాడు. ఆ కారణం చేత మేము బ్రతికి బయటపడ్డాము. రాముడు లంక ద్వారమును సమీపించాడు. రాముడు తన సేనలను గరుడ వ్యూహాకారంలో నిలిపాడు. వానరులు లంకను నలువైపుల నుండి ముట్టడిస్తున్నారు. రాముడు లంక ప్రాకారము దాటి లంకలో ప్రవేశించకముందే ఏదో ఒకటి చేయండి మహారాజా, సీతను రామునికి అప్పగించండి, లేకపోతే యుద్ధం చేయండి అని చెప్పి ఊరుకున్నాడు శార్దూలుడు. సీతను రామునికి అప్పగించే మాట అటుంచు, మీరు వానర సైన్యంలోనికి ప్రవేశించారు కదా, ఆ సైన్యంలో శూరులు ఎవరు, ఎంతమంది ఉన్నారు, ఏ ఏ వానరుడు ఎలాంటి ప్రతిభ కలిగి ఉన్నాడు, వారు ఎవరి కుమారులు, వారి పూర్వీకులు ఎవరు, ఈ విషయాలన్నీ వివరంగా చెప్పు. శత్రువుల బలాబలాలను పరిశీలించిన తరువాత తగు నిర్ణయం తీసుకుంటాను అని అన్నాడు రావణుడు. శార్దూలుడు రావణునితో ఇలా చెప్పసాగాడు. ఓ రాక్షసేంద్ర, వానరసేనలో జాంబవంతుడు అనే భల్లూకరాజు ప్రసిద్ధుడు. ఆయన గద్గదుని కుమారుడు. తరువాత సుగ్రీవుడు కిష్కింద దేశాధిపతి. ఆయన వృక్షరజస్సు కుమారుడు. వీరిని జయించడం చాలా కష్టము. గద్గదుని మరొక కుమారుడు ధూమ్రుడు అనేవాడు ఉన్నాడు. ఇతడు బృహస్పతి కుమారుడు. ఇతనిని కేసరి అని కూడా అంటారు. ఆ కేసరి కుమారుడే హనుమంతుడు. ఈ హనుమంతుడే నూరు యోజనముల సముద్రము దాటి లంకలో ప్రవేశించి వేల కొలది రాక్షసులను చంపి లంకను దహించినవాడు. తరువాత యమధర్మరాజు కుమారుడు సుషేనుడు, చంద్రుని కుమారుడు దధిముఖుడు కూడా ఉన్నారు. సాక్షాత్తు మృత్యుదేవతలను బ్రహ్మ సృష్టించాడా అన్నట్టు సుముఖుడు, దుర్ముఖుడు, వేగదర్శి వానరసేనలో ఉన్నారు. యుద్ధంలో వారికి ఎదురుపడితే నేరుగా మృత్యు సదనానికి పోవలసిందే.
అగ్నిదేవుని కుమారుడు నీలుడు, ఇతను వానరసేనలకు సైన్యాధిపతి. అలాగే వాయుదేవుని కుమారుడు హనుమంతుడు. వాలి గురించి మరి తమకు తెలుసు. వాలి దేవేంద్రుని కుమారుడు. ఆ వాలి కుమారుడు అంగదుడు, మహావీరుడు, బలవంతుడు. అశ్వినీ దేవతల పుత్రులు మైందుడు, ద్వివిదుడు. యముని కుమారులు గజుడు, గవియుడు, గవాక్షుడు, శరభుడు, గంధమాదనుడు. వారి ఆధ్వర్యంలో కోట్ల కొలది వానరులు. ఇంకా రాముడు వారి మధ్యలో ఉన్నాడు. ఆ రాముడు ఎవరో కాదు, జనస్థానంలో ఖరదూషణులను, త్రిశూరుడిని చంపినవాడు. వాళ్ళనే కాదు, విరాధుడిని, కబంధుడిని కూడా చంపాడు. రాముని వంటి వీరుడు, పరాక్రమవంతుడు ముల్లోకముల్లో లేడు. జనస్థానంలో ఉన్న పద్నాలుగు వేల మంది రాక్షసులను చంపిన రాముని గురించి మేము తమరికి వేరుగా చెప్పపని లేదు. ఎవరి బాణములకు పొరపాటున దేవేంద్రుడు అడ్డం వస్తే ఆ దేవేంద్రుడు కూడా భస్మమైపోతాడో ఆ మహావీరుడు లక్ష్మణుడు రాముడు పక్కనే ఉన్నాడు. వారే కాకుండా సూర్యుని కుమారుడైన శ్వేతుడు, జ్యోతిర్ముఖుడు, వరుణుని కుమారుడైన హేమకూటుడు, విశ్వకర్మ కుమారుడు నీలుడు, వసువుల కుమారుడు దుర్ధరుడు కూడా వానరసేనలో ఉన్నారు. వీరందరికీ ప్రధాన సలహాదారుగా తమరి తమ్ముడు విభీషణుడు రాముని పక్కనే ఉన్నాడు. రాక్షసేంద్ర, సువేల పర్వతము మీద ఉన్న వానరసేన గురించి, వానర నాయకుల గురించి, రామలక్ష్మణుల గురించి మీకు వివరంగా చెప్పాను. తరువాత ఏ నిర్ణయం తీసుకుంటారో తమరి ఇష్టం అని చెప్పి ఊరుకున్నాడు శార్దూలుడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ ముప్పైవ అధ్యాయము సమాప్తము. హరి ఓం తత్సత్.